పని గుర్తింపు సంఖ్య 1522538 మదన్మోహన్ పొలంలో 19/4/2024 నుండి 6/5/2024 మధ్య కాలంలో వేతనాల రూపంలో 52,674 రూపాయలు చెల్లించడం జరిగింది సార్. ఇందులో అయితే 207.8 క్యూబిక్ మీటర్లు పనిచేసి 52,674 రూపాయలు చెల్లించి ఉన్నారు. ఈ పనిని పని ప్రదేశంలో ఎఫ్ఐ గారి సమక్షంలో చూడగా పాత పనిని చూపించడం జరిగింది. ఈ పనికి సంబంధించి భువన్ యాప్ నందు పరిశీలించగా గడ్డి ఉన్న పాత గుంతను ఫోటో అప్లోడ్ చేయడం జరిగింది. వర్క్ ఫైల్ ను పరిశీలించగా ఎస్టిమేషన్ కాపీ, 3 దశల ఫోటోలు కూడా జత చేయలేదు. ఈఎంఎంఎస్ ఫోటోస్ పరిశీలించగా బిఫోర్, డ్యూరింగ్, ఆఫ్టర్ ఫోటోస్ కూడా ఈ వర్క్ ఐడికి సంబంధించి చూపించలేదు సార్. ఎంబుక్ నందులు కూడా ఎల్బీడీలు కూడా కొట్టి రాయడం జరిగింది సార్. ఆ పని ప్రదేశంలో కూడా సార్ రివిట్మెంట్ చేసిన దాన్ని చూపించడం జరిగింది సార్. ఆల్రెడీ అక్కడ రివిట్మెంట్ జరిగింది సార్.
ఏం చేసినా వాడు ఏముంది, ఏముందాడ, ఏముందాడ చెప్పు. ఏంది ఇవి ఇవి ఇదంతా మనం తెచ్చుకోవచ్చు. అదే మాట్లాడతారు. ఈ వర్క్ ఎక్కడ కనపడుతుంది ఆడ? నేను చేశాను. ఏం పని చేస్తాను?